అంటే క్రైస్తవంలో మారిన వాళ్ళంతా మన వాళ్ళే, మన ఇంటి దొంగలే అంటారు మీరు.
ఏ డౌటా? మతి చెడిన వాళ్ళు, మతం మారిన వాళ్ళు మతి చెడిన వాళ్ళు అంతే.
ఉమ్.
వాళ్ళు ఉత్తమ స్థితికి ఏం వెళ్ళలేదు, ఉన్న స్థితిని కింద పడిపోయారు.
ఉమ్.
వాడిలో ఇప్పుడు నువ్వు ఎందులోకైనా వెళ్ళిన తర్వాత నీలో దయా, కరుణ, ప్రేమ పెరిగితే నువ్వు గొప్ప స్థితిలో ఉన్నట్టు. అందుకని రథమని వేసేస్తావా, ఇంకో నేసేస్తావా, ఆ కాన్సెప్ట్ ఏంటిరా?
ఆ.
అప్పట్లో గెలీలియో నేసారా, ఆయన పేరేంట్రా, బ్రూనో. భూమి గుండ్రంగా ఉందని చెప్తే కాల్చేశారా? మీది పరిశుద్ధం ఎలా అయింది, అశుద్ధం కాకపోతేను. ఇంకో పాయింట్ తీస్తాను తీయప్ప. ఇప్పుడు నాన్న భార్య ఏమవుతుందన్న పిన్ని కదా, తన తండ్రి భార్యలు తనకు పినతల్లులైన వారిని అందరినీ అందరి ముందు ప్రదర్శనంగా డాష్ చేస్తున్న అబ్షలోం.
ఇక ఆ బుక్ నాకు ఇవ్వకండి, మీరే చదవండి, ఎందుకంటే నేను చదవను.
అసలు ఇందులో కనీసం పైసా కూడా చదవలే, అప్పుడు రిజెక్ట్. ఒక్క పేజ్ కూడా చదవలేదు. ఇప్పుడు నేను డాష్ అన్నాను, పూర్తి చేయలే.
ఉమ్.
ఇప్పుడు నువ్వు కళ్ళతో చూడు, చదవలే అది.
ఇక ఆ సెంటెన్స్ నాకు అర్థమై.
ఇప్పుడు వాడు వాళ్ళ నాన్న పెళ్లి చేసుకున్న వాళ్ళని టెంట్ వేసి పబ్లిక్లో అందరి ముందు ఆ ప్రోగ్రాం చేసాడు అబ్షలోం అనేవాడు. ఏం చదవాలి మనం, ఏం నేర్చుకోవాలి దీంట్లోంచి?
ఉమ్.